హలో అందరికీ, welcome back to AP KK collections. ఈరోజు విజిట్లో మరొక హ్యాండ్లూమ్ షాప్కి వచ్చేసామండి, Chillapalli CMR handlooms. Chillapalli CMR handlooms మనకి అడ్రస్ ఏమైనా డౌట్ ఉంది అని అనిపిస్తే మీరు డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి, నేనైతే లింక్ ఇచ్చేసాను. మీరు గూగుల్లో చిల్లపల్లి CMR handlooms అని టైప్ చేసిన మంగళగిరిలో చక్కగా Location అయితే వచ్చేస్తుందండి. చక్కగా మీరు వచ్చేయచ్చు.
ఈరోజు వీడియోలో మంగళగిరి మార్క్తో, అది కూడా చిల్లపల్లి CMR వారి స్పెషల్ పట్టు శారీస్ అయితే చూసేసామండి. బ్రైడల్ కలెక్షన్ అని చెప్పచ్చు. మీరు వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా నేను వీడియోలో ఇచ్చేసాను. సో స్కిప్ చేయకుండా చూడండి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్.
మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe for more. CMR handlooms మనకి చాలా పెద్ద షాప్ అండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. సిట్టింగ్ స్పేస్ చూస్తే మీరు ఎంతసేపు అయినా కూర్చొని చక్కగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చండి. mangalagiri pattu అండ్ మంగళగిరి కాటన్స్లో రకాలు అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. తాన్స్లో మెటీరియల్ కూడా ఉంటాయండి. సింగిల్స్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి అన్నమాట. సొంత మగ్గాలే కాదండి, నూలు పోగులు కూడా సొంతంగా తయారు అవుతాయన్నమాట. సో మనకి చాలా రీజనబుల్గాను అట్లాగే బెస్ట్ క్వాలిటీతో మనకి శారీస్ అన్నీ కూడా తయారవుతాయండి. మీరు CMR హ్యాండ్లూమ్స్లో ఒక్క శారీ తెప్పించుకుని చూడండి, మీకే అర్థమైపోతుంది క్వాలిటీ గురించి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఇట్లా పట్టు బై పట్టు శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. కంచి సెక్షన్ కూడా మనకి ఇక్కడ ఉంటాయి. ధర్మవరం, ఆరణి అన్ని పట్టు శారీస్ మనకి ఈ ఫ్లోర్లో అయితే దొరికేస్తాయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో కలెక్షన్ అంతా చెక్ చేసేద్దాము. Let's start the video.
కొత్త వీడియోనా ఇది? కొత్త వీడియోనా? నమస్తే అండి, welcome to Chillapalli handlooms. మీకు ఇది వచ్చేసి లెహెంగా మేడం, 4.5 మీటర్లు వస్తుంది ఇది. ఇది లంగా బ్లౌజ్ ఇదే వస్తుంది మీకు కాంట్రాస్ట్గా, 4.5 వస్తుంది లెహెంగా వచ్చేసి. ఇది వచ్చేసి ఓని మీకు 3 మీటర్స్ వస్తుంది మేడం. ఇది చెక్స్ ప్యాటర్న్ వస్తుంది ఇది.
ఓని వచ్చి మనకి చెక్స్ ప్యాటర్న్లో పైన కింద సేమ్ బార్డర్ అండి. పైన కింద వచ్చి మనకి 100 100 బార్డర్ వచ్చింది. చక్కగా ఉందండి.
ఇది ప్రైస్ వచ్చేసి
మీరు బోర్డర్ చూసుకున్నట్లయితే ట్రిపుల్ కంచి కాన్సెప్ట్లో బోర్డర్ అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. లెంత్ వచ్చి 4.5 వస్తుందండి, 4.5 మీటర్లు వస్తుంది.
4.5 మీటర్లు వస్తుంది.
మనం కావాలనుకుంటే సేమ్ దీంట్లోనే బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు మనకి ఫ్రిల్స్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇలాగే ఉంచేసి మనం రెడీమేడ్గా ఏదన్నా బ్లౌజ్ తీసుకోవచ్చు. లేదు పెన్ కలంకారీ కావాలనుకున్నా మనకి మీటర్స్ లెక్కన ఇక్కడ అవైలబుల్గానే ఉంటుందండి. మీరు అలా అయినా పేరప్ చేసుకోవచ్చు. ఇట్లా సెట్ ఎంత అండి?
ఇది 4450 మేడం సెట్.
4450 రూపాయల్లో ఈ సెట్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. ట్రిపుల్ కంచి బార్డర్ వచ్చేటప్పటికి మనకి లెహెంగా సెట్కి చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. మీరు అట్లా కావాలన్నా తీసుకోవచ్చు.
మీకు సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను ఈ వీడియోలో. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఇస్తారండి. మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి బోర్డర్ని బేస్ చేసుకొని చక్కగా దుపట్టా ఓనీ అయితే పేరప్ చేశారు. ఈ వీటినే మనకి లాంగ్ ఫ్రాక్స్గా కూడా స్టిచ్ చేయించుకుంటున్నారు. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉందండి. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో ఈ సెట్ మనకి 4450 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, చెక్ చేసేద్దాం. నెక్స్ట్ మోడల్ వచ్చి మనకి లైన్స్ అండి. గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్ ఇందాక చూసాం కదా, సో దాంట్లోనే కొంచెం చిన్న సైజ్ అనమాట. బోర్డర్ సైజు చిన్నగా వచ్చింది గ్యాప్ బోర్డర్. గ్యాప్ని ఇక్కడ కూడా ఫిల్ చేస్తూ ఉన్నారు. పళ్ళు వచ్చి మనకి లైన్స్ పళ్ళు వచ్చేసింది. మంగళగిరి ట్రెడిషనల్ పళ్ళు అండి, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ టైప్లో 2 టైప్స్లో మనకి లైన్స్ అయితే వచ్చేసాయి. టెంపుల్ లైన్ ఒకటి, చెక్కుడు లైన్ ఒకటి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఆరెంజ్ కలర్కి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. 4850 రూపీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో ఎక్కువ ట్రెడిషనల్ కలర్స్ కానివ్వండి, పేస్టల్స్ కానివ్వండి అవైలబుల్గా ఉన్నాయండి. చిగురాంచు ఏదైతే వచ్చిందో అది మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అవుతుంది. ఎంచుకోవటానికి ఉన్న కలర్స్ కాదు, ఇంకా కలర్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయచ్చండి. ఈ గ్రీన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆరెంజ్కి ఇది మనం చూసింది గ్రీన్ కలర్ కదా, ఇది ఆరెంజ్లో ఇంకొక షేడ్. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి క్రీమ్ కలర్ వచ్చింది, బిస్కెట్ కలర్. అలా ప్రతి దానికి ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్గా ఉంటుందండి. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి. చిల్లపల్లి సిఎంఆర్ నుంచి. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో మనం శారీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాం కదండి. మనకి గ్యాప్ బార్డర్ చూసాము. ఇది ముద్ద సైజ్ బోర్డర్ అండి. సైజ్ బోర్డర్ అయితే చాలా బాగుంది. అలాగే మనకి స్టైలిష్గా పైతానీ బోర్డర్ అయితే ఈ కార్నర్లో వచ్చేసింది.
కిందకా
పీకాక్స్ గ్రీన్ కలర్లో వచ్చాయన్నమాట. అలాగే శారీ అంతా కూడా మనకి చెక్స్ అండ్ బూటీస్ వచ్చేసాయి. పైన కూడా మనకి 50 బోర్డర్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చి గ్రాండ్గా రిచ్ పళ్ళు ఇచ్చేసారండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది, ప్లెయిన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ అయితే ఇట్లా వస్తుందండి. వీటిలో కూడా మనకి ప్రైస్ వచ్చి 6350 రూపీస్ ఉందండి. జరీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉందండి. మనకి చూస్తున్నారు కదా ఈ పైతానీ బోర్డర్ ఎంత బాగా హైలైట్ అయిందో. ఇట్లాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ శారీస్ కోసం మీరు చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ని ఒకసారి విజిట్ చేయొచ్చండి. మీకు నచ్చినట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో మీకు ఆన్లైన్లో ఓపెన్ పిక్స్ పెడతారు. అట్లాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్
నెక్స్ట్ మోడల్ అండి.
ఇది వచ్చేసి మీకు లంగా ప్లెయిన్ వస్తుంది. ఇందాక చూపించినట్టే మీకు బార్డర్ డబల్ బార్డర్ వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, ప్రాసెస్ చేసింది డిజిటల్ బ్లౌజ్ మేడం. ఇది వచ్చేసి 1 మీటర్ వస్తుంది.
సో అప్పుడు మనకి ఈ బాటమ్ సైజ్ ఎంతండి? దీని సైజ్ ఎంత?
ఇది 3.5 వస్తుంది మేడం.
3.5 మీటర్స్ వస్తుంది. 3.5 metre, 1 metre digital blouse ఇచ్చారు.
3.5 meters, 1 meter digital blouse separate
concept అయితే డిఫరెంట్గా ఉందండి. డిజిటల్ బ్లౌజ్ వచ్చింది, ఓణి కూడా మనకి డిజిటల్ ఇచ్చేసారు. కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంది. మనకి రెగ్యులర్గా మనకి బయట దొరికేవైతే ఈ వీటిలోనే రన్నింగ్ మనం తీసుకోవాలి. బట్ ఇక్కడ మనకి డిజిటల్ బ్లౌజ్ అయితే పేరప్ చేసేసారు.
ఇలా వస్తుంది.
అట్లా కూడా మనం తీసేసుకోవచ్చు. 3 మీటర్స్ పక్కా వస్తుందండి ఓణి. మనకి ఎట్లా తీసుకోవచ్చు. కాన్సెప్ట్ అయితే డిఫరెంట్గా ఉంది. ఎంతండి కాస్ట్?
కాస్ట్ వచ్చేసి మీకు 4550 రూపాయలు మేడం.
4550 రూపాయల్లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బ్లౌజెస్ కాన్సెప్ట్ అయితే డిఫరెంట్గా ఉంది. చక్కగా మనకి బోర్డర్ని హైలైట్ చేస్తూ ఇట్లా పేరప్ చేస్తున్నారు ఓనీలు. మీరు ఎలా కావాలన్నా అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. మంచి పేరప్ అయితే చేశారండి. కలర్ కాంబినేషన్స్ నెంబర్ 1గా మ్యాచ్ అయ్యాయన్నమాట. ఇట్లా కావాలంటే మీరు తీసేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. చక్కగా మీరు నచ్చిన ఏదైతే మోడల్ కావాలో ఆ మోడల్ని మీరు మార్క్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా వైడ్ రేంజ్లో మీకు చూపించేస్తారండి. అట్లాగే మీరు ఒకసారి షాప్ని విజిట్ చేశారనుకోండి, బోర్డర్స్, నెంబర్ ఆఫ్ బోర్డర్స్ చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. లేదు మేము దూరంగా ఉన్నాం అనుకుంటే తప్పకుండా మీకు ఆన్లైన్ కూడా చక్కగా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మీరు ఫోన్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్స్ కొరియర్ అవైలబిలిటీ ఉందండి. అలాగే బల్క్లో మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా పార్సిల్ అనేది చేస్తారు. మీరు ఎలా కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. మీరు చూడొచ్చు, లెహెంగా సెట్స్కి హైలైట్ మోడల్ అని చెప్పొచ్చండి. ఇవి మనకి డబల్ వీవింగ్లో వస్తాయి. పెద్ద బోర్డర్ వస్తుంది, గ్యాప్ బోర్డర్. అది కూడా మనకి గ్యాప్ బోర్డర్ని ఫిల్ చేస్తూ చెక్స్ అయితే వచ్చేస్తాయండి. ఇవి డబల్ వీవింగ్లో వస్తాయి కాబట్టి మనకి లైఫ్ అయితే ఎక్కువ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి కూడా. వీటికి హైలైట్ చేస్తూ
ఓనీ వచ్చేసి కలంకారీ, పెన్ కలంకారీ ఓనీ వస్తుంది మేడం.
పెన్ కలంకారీ ఓడి, దానికి కూడా మనకి ఇంకా వన్నె దిద్దుతూ కట్ వర్క్ అనేది చేపించారండి. చాలా బాగుంది కాన్సెప్ట్.
కాలఫ్ బార్డర్ కూడా వస్తుంది మీకు ఇలాగా.
కట్ వర్క్ చేయించి స్కాలప్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. ఈ కాన్సెప్ట్ కోసం చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నారు. మంచి వైడ్ రేంజ్లో అయితే కలెక్షన్ అవైలబుల్గా ఉందండి Chillapalli CMR handlooms నుంచి. మనకి బాటమ్ ఎన్ని మీటర్స్ వస్తుందండి?
4.5 వస్తుంది మేడం.
4.5 వస్తుంది. బ్లౌజ్ కూడా ఇందులో తీసుకోవచ్చు.
దీనిలోనే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది మనకి డిఫరెంట్గా ఇట్లా పెన్ కలంకారీ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుందండి. సెట్స్ వచ్చి ఇవి చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి. యాక్చువల్గా పెన్ కలంకారీ అనేసరికి ఎక్కువ టైం పడుతుందండి ప్రాసెస్ అవటానికి. ప్యూర్ పెన్ కలంకారీ, అవి కూడా మళ్ళీ కట్ వర్క్ చేయించడానికి మళ్ళీ వెళ్ళాలి. సో ఎక్కువ టైం పడుతుంది, టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట ఇదంతా కూడా. మీరు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఉన్న కలర్స్ అన్నీ నేను అప్డేట్ చేస్తున్నాను. ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. మీరు కావాలనుకుంటే మీకు ఈ మోడల్ నచ్చి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం వీటి కోసం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం ఈ మోడల్ అనమాట. 7850 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. యాక్చువల్గా పెన్ కలంకారీ ఓనీలు వచ్చి లిమిటెడ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారు అన్ని చోట్ల. బట్ వైడ్ రేంజ్లో మనకి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఈ టైప్ ఆఫ్ లెహంగా సెట్స్ దొరకటం చాలా రేర్ అనమాట. సో దొరికినప్పుడు మనం పర్చేస్ చేసేసుకోవాలి. చాలా బాగున్నాయి. మీకు ఇవి రీస్టాక్ కావటానికి టైం పడుతుంది కాబట్టి ఉన్న కలర్స్లో మీరు చక్కగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అన్నీ కూడా ప్యూర్ కలర్స్లో చాలా బాగున్నాయండి. మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి స్టాక్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ అవడానికి టైం పడుతుంది కాబట్టి ఉన్న కలర్స్ మీరు వెంటనే చెక్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మనకి డిజిటల్ ప్రింటెడ్ లెహెంగా అండి. లెహెంగా మనకి బాటమ్ వచ్చి డిజిటల్ ప్రింటెడ్ వస్తుందన్నమాట. చక్కటి కంచి బోర్డర్ కాన్సెప్ట్లో డిజిటల్ ప్రింటెడ్ అండి. శారీలో వచ్చే ప్రింట్స్ కాదండి, ఇవన్నీ కూడా కొత్త ప్రింట్స్ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ మోడల్లో ఉన్నాయి. పైన కూడా 50 సైజ్ బోర్డర్ వచ్చేసింది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. వీటికి ఏదైతే బోర్డర్ ఉందో ఆ బోర్డర్ కాన్సెప్ట్లో పేరప్ చేస్తూ ఇట్లా ఓని అనమాట. ఈ ఓని పర్టికులర్గా మనకి 4 మీటర్స్లో వస్తుందండి. ఈ 4 మీటర్స్ ఓనీలోనే మనం 1 మీటర్ బ్లౌజ్ అనేది తీసుకోవాల్సి వస్తుందన్నమాట. డిజిటల్ ప్రింటెడ్ లెహెంగా వచ్చింది కాబట్టి పేరప్గా మనకి ఇలా పట్టు బ్లౌజ్ అట్లా తీసుకోవచ్చు.
Checks pattern.
చాలా బాగుంటుందండి. పట్టు చెక్స్లో వస్తుంది. ప్రైస్ ఎంతండి?
ఇది ప్రైస్ వచ్చేసి 4950 మేడం. 4000.
4950 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. కాన్సెప్ట్ వచ్చి డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. బయట వచ్చే కాన్సెప్ట్స్ కాదు ఇవన్నీ కూడా. కలర్స్ అన్నీ నెంబర్ 1 కలర్స్ ఉన్నాయండి. మీకు పిచ్వై ప్రింట్స్ కానివ్వండి, ఇట్లా థీమ్ ఓరియంటెడ్ కానివ్వండి, ఫ్లోరల్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నీ దొరకాలి అంటే మీరు తప్పకుండా చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ని ఒకసారి అయితే విజిట్ చేయాలండి. ఇట్లా మీకు ఈ కాన్సెప్ట్ అర్థమైంది కదా, ఏదైతే ఓణి వస్తుందో ఆ కాన్సెప్ట్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. బాటమ్ వచ్చి మనకి 3.5 మీటర్స్లో వస్తుంది. చక్కటి గేరా వస్తుందండి. ఏ మంచి హెల్దీ పర్సనాలిటీకి అయినా సరే చక్కటి గేరా అయితే వస్తుంది. కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, అట్లాగే థీమ్ ఓరియంటెడ్ ఉన్నాయి. ఎలా కావాలన్నా మీరు తీసుకోవచ్చు.
మీకు ఈ మోడల్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ చేసినట్లయితే మోర్ నెంబర్ కలర్ ఆప్షన్స్ అయితే ఇస్తారు. నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ లెహెంగా సెట్ వచ్చి మనకి కలంకారీ బేస్ ప్రింట్స్ అండి. ఇవి మంగళగిరి ప్లెయిన్ పట్టు పైన కలంకారీ ప్రింట్స్ అయితే వేయిస్తారు. ఇవి పెన్ కలంకారీ కాదండి, నార్మల్ కలంకారీ అన్నమాట. లెహెంగా అంతా కూడా మనకి ఈ టైప్లో చక్కటి కాన్సెప్ట్ అండి. ఎంత బాగుందో చూడండి. ప్యూర్ పెన్ కలంకారీ అన్నట్టున్నాయి కదా. కలర్స్ అయితే వస్తాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా అవుట్ లైనింగ్ వస్తే ఇది మనకి డార్క్ కలర్ కాంబినేషన్ మీద ఇచ్చారు. సేమ్ కలర్ కాంబినేషన్తో మనకి ఓణి వస్తుంది.
ఓనీ కూడా ఇచ్చాను.
ఓణి వచ్చి మనకి 3 and 3 meters పక్కాగా వస్తుందండి. With 100 size border, 2 sides కూడా 100 సైజ్ బోర్డర్ అయితే ఉంది. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు. గేరా కూడా బాగానే వస్తుంది, చక్కగా ఉంటుందండి. 4.5 మీటర్స్లో మనకి లెహెంగా వస్తుంది. 1 మీటర్ మనకి బ్లౌజ్కి వస్తుంది అనమాట. ఇట్లా ఓనీతో పేరప్ చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో మంచి డ్యూరబుల్ మెటీరియల్గా ఉన్నాయండి. కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సింగిల్స్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. చిల్లపల్లి CMR handlooms నుంచి ఈ లెహెంగా సెట్ స్పెషల్ వీడియోలో మీరు అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీతో ఉన్న న్యూ ప్యాటర్న్ లెహెంగా సెట్స్ అయితే చూసారండి. వీటిలో మీకు ఇంకా కలర్ ఆప్షన్ కావాలనుకున్నా, ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా మీకు క్లారిటీ ఇస్తారండి. ఓపెన్ పిక్ షేర్ చేస్తారు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు బల్క్లో తీసుకుని రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్న ప్రతి మోడల్లో కూడా మీకు బల్క్ ఐటమ్స్ దొరుకుతాయి కాబట్టి మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చండి. మరిన్ని హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Signing off.